వెల్కమ్ టు మదనపల్లి ప్రాపర్టీస్ యోధ బెంగళూరు రోడ్ బార్లపల్లి దగ్గర థర్టీ ఇంటూ ఫిఫ్టీ ఫ్లాట్స్ అవైలబుల్ ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్ ఫ్లాట్లు బై పీవీఆర్ గ్రూప్స్ గ్రీన్వుడ్స్ కమ్యూనిటీ అన్ని సౌకర్యములతో మల్టీపర్పస్ హాల్ స్విమ్మింగ్ పూల్ కిడ్స్ ప్లే ఏరియా ఫిట్నెస్ స్టేషన్ మోడ్రన్ స్ట్రీట్ లైట్స్ ఎంట్రన్స్ ఆర్చ్ అండ్ విత్ గుడ్ ఫౌండేషన్ అండ్ కాంపౌండ్ వాల్ థర్టీ ఫీట్ వైడ్ రోడ్ అండ్ అవెన్యూ ప్లాంటేషన్ సీవేజ్ కనెక్షన్ ఫర్ ఈచ్ ఫ్లాట్ వాటర్ కనెక్షన్ ఫర్ ఈచ్ ఫ్లాట్ ఇన్ని సౌకర్యాలున్న వెంచర్ మీ ముందుకొచ్చింది అతి తక్కువ ధరకి కొనాలనుకున్న వారు ఈ కింది నెంబర్ని సంప్రదించగలరు అలాగే మీ ప్రాపర్టీస్ మదనపల్లి సరౌండింగ్స్లో అమ్మాలన్నా కొనాలన్నా ఇక్కడ ఉన్న నెంబర్ని సంప్రదించండి అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీకి అండ్ మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్